బట్ మీరు ఆ చిన్న వయసులోనే మ్యారేజ్ అయ్యి పిల్లలు, తల్లి, మాతృత్వం ఇవన్నీ చూసేశారు మీరు యంగ్ ఏజ్లోనే. బట్ ఈ రోజున ఒక ప్రయాణం అన్నది ప్రారంభమైన తర్వాత అది మీకు ఇబ్బంది అయిందండి? అవతల ఫ్యామిలీ లైఫ్ తర్వాత అవతల ప్రొఫెషనల్ లైఫ్ని మేనేజ్ చేసుకోవడంలో మీరు ఏ రకమైన ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
అంటే ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్గా డిఫరెంట్ అండి. అది చెప్పాను కదా, ఒక బాధ్యత, ఒక ప్రేమ, మన ఇష్టంతో పెట్టుకున్న ఫ్యామిలీ, <chuckles> మన లైఫ్ అది.
అవును.
ఇది కెరియర్ అనేది మనకి ఇష్టంతో చేసుకునే పనులు, అది కాదు కదా. ఫ్యామిలీ అనేది టోటల్ డిఫరెంట్ మ్యాటర్.
ఫ్యామిలీ.
మనం ఒక చిన్న గూడు కట్టి దాంట్లో మనకు కావాల్సినవన్నీ అమర్చుకుని మనం ఒక దేవాలయంలాగా చూసుకునేది ఫ్యామిలీ.
అవును.
దాంట్లో ఏ ఒక చిన్న ఇది దెబ్బతిన్నా బాధగానే ఉంటుంది, కష్టంగానే ఉంటుంది. మళ్ళీ దాన్ని సమకూర్చుకోవాలి అంటే, సరిదిద్దుకోవాలన్నా ఏం చేసినా ఆ ప్యాచెస్ కనిపిస్తూ ఉంటాయి.
మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవాలి. ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఫ్యామిలీ is different matter నా దృష్టిలో. దాంట్లో నేను అంటే అది కూడా స్ట్రగుల్తో నేను నా ఇంటిని నేను బాగా చేసుకున్నా. I'm very happy about my family.
ఇప్పుడు ఈ రెండింటి మధ్య అడిగాను నేను, ఈ ప్రొఫెషనల్ లైఫ్ ఇవతల personal family.
అది పెద్దగా ఏం లేదు, చెప్పాను కదండి. నేను 100కి 2000% నా లైఫ్లో నేను ఏం బెస్ట్ చేయగలనో నాతో ఉన్న వాళ్ళకి కానివ్వండి, నాకు నేను కానివ్వండి, 100% చేసేసుకున్నా.
You are able to handle.
I'm very happy about myself.
Oh, fantastic, fantastic.
అది నేను మనస్ఫూర్తిగా ఈ రోజు నేను చెప్తున్నా. ఇంత నేను స్ట్రగుల్ అవ్వకుండా రాలేదు ఏది కూడా. నా లైఫ్లో స్ట్రగుల్ అవ్వకుండా ఏది జరగలేదు. ప్రతి విషయానికి స్ట్రగుల్ అయ్యాను. కానీ ఈ రోజు నా మనసు కనిపిస్తుంది, నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను చేసింది ఏది తప్పు కాదు, ఏది మిస్టేక్ కాదు.
తప్పులు జరిగాయి అంతే తప్పితే తప్పు చేయలేదు.
అది సిచ్యువేషన్స్ క్రియేట్ చేసుండొచ్చు.
అదే అందుకని.
కాబట్టి I'm very happy. అంటే ఇప్పుడు మనకి ఎవరో ఏదో ఇచ్చి దాన్ని నేను చూసుకునింది కాదు, ఏది నాకు లేకపోయినా అది నేను తెచ్చుకుంది.
అదే మీరే అన్ని సమకూర్చుకున్నారు.
కాబట్టి సమకూర్చుకుంది. అటువంటప్పుడు I'm very happy about myself. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఎన్నో సమకూర్చి నీకు ఇది ఉంది అది ఉంది అని పంపిస్తారు. నీకు ఈ ఫ్యామిలీ ఉంది, లేదా నీకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, నీకు ఇంత రెస్పెక్ట్ వస్తుంది, ఇదంతా ఏది నా దగ్గర లేదు.
పెట్టి పుట్టడం అంటారే?
పెట్టి పుట్టడం, ఆ పెట్టి పుట్టడం లేదు. కానీ అన్నిటినీ నేను ఈరోజు సాధించేసుకున్నా.
ఓ, మీరు నిజంగా you are successful woman అండి.
అంటే ఏదో నాకు నేను గొప్పలు చెప్పుకున్నట్టు ఉంది, కానీ I'm very happy about myself అని చెప్తున్నా.
and
అంటే ఏది భగవంతుడు కష్ట అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే అండి, కష్టం అనేది ప్రపంచంలో ఏ మనిషికి లేకుండా ఉండదు. అన్ని ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేని వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ రోజు మనం ఈ బాధ పడుతున్నాము అంటే రేపటి రోజు సరదాగా చెప్పుకొని నేను ఆ స్టేజ్ని ఎలా ఇది చేశానో తెలుసా అనే స్టేజ్ కూడా మనకు రావచ్చు.
ఎస్, మీకు వచ్చింది కదా ఇప్పుడు.
కాబట్టి ఏది అంతే. అంటే ఏది కూడా నాకు తెలిసి కష్టం కాదు. ఒకవేళ నిజంగా మనకి ఏదన్నా కష్టం అనిపించినప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రాబ్లమ్స్ చూసామనుకోండి, అదే పెద్ద కష్టం అనిపిస్తుంది. అంతకన్నా కష్టమే లేదనిపిస్తుంది.
కరెక్ట్.
ఈ మనసుతో చేసే పనులు కానివ్వండి, లేదా మనకేదో దొరకలేదని మనం తాపత్రయపడుతూ మనం రన్నింగ్ చేస్తుంటాం చూడండి, ఇవన్నీ ఒక రోజు ఫేడ్ అవుట్ అయిపోతాయి. దాని మీద మనకి ఒక అవగాహన వచ్చేస్తుంది. అప్పుడు ఓకే, మనం ఇంత సిల్లీగా ఆలోచించామా ఆ రోజు, ఇంత ఎక్కువ తాపత్రయపడ్డామా, ఇంత ఎక్కువ ఆ టైంని ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేక బాధపడ్డామా అని మనమే అనుకునే రోజు కూడా వస్తుందేమో.
కరెక్ట్ అండి, కరెక్ట్.
అటువంటప్పుడు ఓకే, అంటే ఈ జర్నీ ప్రతిదీ ఎంజాయ్ చేయాలనుకుంటున్నా ఇన్ని చూసిన తర్వాత. ఒకవేళ రేపు మళ్ళీ కష్టం వచ్చింది అనుకోండి, ఓకే I'm రెడీ.
అదే ఏం కష్టం ఇప్పుడు ఏంటి, మీరేమో అన్ని చక్కగా అన్ని ప్లాన్డ్ పర్సన్ మీరు, అన్ని కష్టాలు అనండి లేకపోతే ఇబ్బందులు అనండి, అందరికీ ఉన్నట్టే మీకు ఏవో ఉంటాయి. వాటిని అన్ని మేనేజ్ చేసుకుని now you're అంది అనే సర్టన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసారు. ఇంకెక్కడ మీకేం ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ ఇందులో పారాడాక్స్ ఒకటి ఉన్నదండి. మీరు చిన్నప్పటి నుంచి సినిమా ప్రపంచాన్ని చూసి ఒక ఊహాలోకంని, ఒక ఇష్టం సినిమా పరిశ్రమ అంటే, బట్ పర్సనల్ లైఫ్ వైపు చూసుకుంటే ఏవో 1, 2, 3 ఇబ్బందులు సమస్యలు ఏవో, దీన్ని అచీవ్ చేయడానికి, మీ ఇష్టాన్ని అచీవ్ చేయడానికి ఓ పక్కన బ్యాక్గ్రౌండ్ ఏమో కష్టాలు, ఎదురుగుండా ఉన్న ఇష్టాలు ఏమండి. ఇప్పుడు మీరు ఎక్కడ కూడా ఈ రెండింటి మధ్య నలిగిపోలేదండి.
అసలు జరగకుండా ఏ లైఫ్ ఉంటుందండి మనకి ఇష్టమైంది.
అంటే అందరూ వేరండి. ఇప్పుడు మీరు చెప్పిన మాటల్లోంచే నేను తీసుకున్నా, ఎందుకంటే అంతా నేనే సమకూర్చుకోవాలి, కాదో పిచ్చుకు గూడు కట్టుకున్నట్టుగా ప్రతి పుల్ల నేనే తెచ్చుకోవాలి. సో అదొక చాలా typical life style. Cinema industry అది కాదు. ఇక్కడ నవ్వుతూ తుళ్ళుతూ ఆనందంగా సరదాగా చలాకీగా అవి వాటి ఇంపాక్ట్ మీ ప్రయత్నాల మీద గట్ట ఏం పడలేదు అప్పట్లో?
ఎందుకు పడలేదు?
హార్డ్ లైఫ్ కదా.
ఏమంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, మనం మంచిగా మనకు కావాల్సినన్ని దొరికి ఒక మంచి ప్లేస్కి వెళ్ళి అలా చూస్తూ, బా వెన్నెల ఎంత బాగుంది, ఎటువంటి సిచ్యువేషన్ భగవంతుడు క్రియేట్ చేశాడు ఇక్కడ, ఎంత అద్భుతం కదా అనుకుండేది వేరు. మనం బావిలో పడిపోయి పైన అంతా వెన్నెలే కనిపిస్తుంటుంది, చల్లటి గాలి వస్తుంటది.
మీరు కథలు గట్రా రాసేవారా?
లేదండి, చెప్తున్నాను.
అదే.
సారీ, మీరు అడిగిన దానికి చెప్తున్నా. అంటే
మీరు చెప్పే విధానం ఏ యద్దనపూడి సులోచనారాణి గారు.
చెప్పాను కదండి, నాకు బుక్స్, నాకు స్టోరీస్ చదవడం ఇష్టము, నాకు బుక్స్ చదవడం ఇష్టము, సినిమా చూస్తే సినిమాల క్యారెక్టర్స్ ని ఇమాజినేషన్ నన్ను నేను చేసుకోవడం ఇష్టము, ఇంకా ఇలా చేస్తుంటే ఎలా ఉండు అనుకోవడం కూడా ఇష్టము. అలాంటప్పుడు ఆ ఊహలన్నీ ఇలాగే ఉంటాయి, నా ఆలోచన విధానం ఇలాగే బావిలో ఉన్నాను ఇప్పుడు, లేని బావిలో.
అదే బావిలో ఉన్నారు ఇప్పుడు మీరు. కాదు కాదు, ఇందాక
ఎవరైనా ఉంటే చెయ్యి ఇచ్చి లాగి బయట పడేసే స్టేజ్ లో ఉన్నాను.
Great.
Thank you, thank you.
Great. ఇందాక మీరు చెప్తున్నారు.
అదే అక్కడ అట్లా ఇప్పుడు నీళ్ళలో మునిగిపోతూ ఆ వెన్నెల్ని ఆస్వాదించగలమా చెప్పండి?
చేయలేం.
దాని గురించి ఆలోచించే ఆ టైం కానీ అంత అయ్యో వెన్నెల ఉంది అన్న ఫీలింగ్ అని రాదు. ఫస్ట్ ఈ బావిలో నుంచి ఎలా బయటికి రావాలనే ఆలోచన.
ప్రాణం నిలబెట్టుకునే-
అటువంటి ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు మన అచీవ్మెంట్స్ ఏంటని ఆలోచించమండి. ఆకలిగా ఉన్నవాడికి భోజనం కావాలి. మనం కూర్చోబెట్టి నీతులు చెప్పామనుకోండి, ఏం చేస్తాడు?
బోర్ కొడుతుంది వాడికి.
<laughs> కొట్టిపోతాడు మనల్ని రెండు.
దండం పెట్టి వెళ్ళిపోతుంది.
నాకు ఆకలేస్తుంటే నువ్వు నాకు ఇప్పుడు ఏంటి ఇవన్నీ చెప్తున్నావు అన్న ఫీలింగ్ లో ఉంటది. కాబట్టి ఆ టైంలో నాకు అచీవ్ చెయ్యాలనే ఆలోచన లేదండి. ఇష్టం అంతే, ఏదో వచ్చి ఏదైనా దొరుకుతుందేమో మనకు కూడా అవకాశం అన్న ఆశ తప్ప అప్పుడు ఏం లేదండి. అప్పుడు నా ఫ్యామిలీ తప్ప నాకు వేరే ఆలోచన లేదు.
ఎస్, సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు ఓకే, 1, 2, 3 వేషాలు వస్తున్నాయి, ఆఫర్స్ వస్తున్నాయి, మీరు సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇందులో మీరు బెటర్ అవుతూ, అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే సోషలాజికల్గా కానివ్వండి, మీరు బెటర్ అవుతూ వచ్చిన ఫీలింగ్ వచ్చిందండి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక మీకు?
వచ్చిందండి.
అవునా? Yes, I'm bettering now.
చెప్పాను కదండి, ఇక్కడ నాకు ప్రతి ఒక్కరూ నాకు గురువే అనిపించారు. ఆకలితో ఉన్న వాళ్ళు వచ్చారు ఇక్కడ నాతో పాటు, వాళ్ళని చూసి నేర్చుకున్నాను. కొన్ని కోల్పోయి బాధపడుతున్న వాళ్ళని చూసి నేర్చుకున్నాను. చెప్పాను కదా, ఇక్కడ నాకు ప్రతి ఒక్కరూ నాకు మంచి చేశారు.
బెటర్ అవుతూ వచ్చాను నేను, అంటే కెరీర్ పరంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి,
అంతే కదండి, నేర్చుకుంటున్నప్పుడు అన్నిట్లో నేను బెటర్ అయ్యానండి. ఇప్పుడు పేమెంట్ అప్పుడు తీసుకున్న పేమెంట్ ఇప్పుడు తీసుకోవట్లేదు.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటారు బలగం తర్వాత?
అంతే కదా,
డిమాండ్ చేసి మరి, లేకపోతే ఫోన్ పెట్టేస్తారు.
అయ్యో అలా ఏం లేదండి.
ఆ స్టేజ్ రాలేదు ఇంకా మీకు.
ఆ ఫోన్ పెట్టేసి అంత హట్టింగ్ నేచర్ నాది కాదండి.
No, నేను ఊరికే లౌడ్ గా మాట్లాడుతున్నాను కానీ, అంటే ఇప్పుడు మీరు you're a nice person ఇండస్ట్రీలో, You know మీకు ఎవరిని ఎట్లా హ్యాండిల్ చేయాలో కొంతవరకు.
కష్టం నుంచి thank you. Thank you. మనం ఎంత హ్యాండిల్ చేసినా వాళ్ళకి ఒక మన మీద ఒక పర్సెప్షన్ ఉంటుందండి. మనం హ్యాండిల్ చేస్తున్నాం అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. They know everything. కాబట్టి మనం హ్యాండిల్ చేస్తున్నాం అని మనం అనుకుంటున్నాం, లేదా నాకన్నీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. నన్ను తెలుసు, నాకన్నా తెలిసిన వాళ్ళు నా ముందు ఉన్నారు, నాకన్నా ఉన్నారు.
మీతో పాటే ఉన్నారు.
అటువంటప్పుడు మనం ఏం లేదండి ఇక్కడ. నాకైతే సింపుల్, వెరీ సింపుల్.
మీరు చాలా ఫిలసాఫికల్ పర్సన్ అండి.
ఏంటి,
ఇంత
లైఫ్ నేర్పించిందండి బాగా. ఒక్కొక్కటి తప్ప.
లెంపకాయలు
ఇచ్చి, లేదంటే కూర్చోపెట్టి ఎలా నేర్పించిందండి నేర్చుకున్నాను. అందువల్ల హ్యాపీ.
ఓ గ్రేట్. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, కావాలంటే డిప్రెస్ అయితే ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. అలాంటి కొన్ని సందర్భాల్లో లైఫ్నే చేజారు చేసుకుంటున్నారు చాలా మంది. పోలీసులే ఆత్మహత్య చేసుకునే స్థితులు చూస్తున్నాం.
అవునండి.
కానిస్టేబుల్స్ డిపార్ట్మెంట్ లో వాళ్ళు ప్రెషర్స్ తట్టుకోలేక ఇంకోటి ఉద్యోగం మానేసి బతకచ్చు కదా, వాళ్ళు ఇంకో పని చేసుకోవచ్చు కదా, but they are ending their life కొన్ని సందర్భాల్లో.
కష్టం అండి. భగవంతుడు మనకు ఒక లైఫ్ సృష్టించి పంపించాడంటేనే ఇక్కడ మనం ఏదో చేయడానికి దేనికోసమో మనం పుట్టాం. ఒక వేస్ట్ పదార్థాన్ని తీసుకొచ్చి దేవుడైతే పెట్టడు. ఇప్పుడు మనకు దేవుడు మీన్స్ ఇప్పుడు మనం ఇంతమంది మనుషులు ఉన్నాము, జంతువులు ఉన్నాయి, తర్వాత ఇంకా ఏవేవో క్రియేట్ అవుతున్నాయి, అన్నీ భూమిలో కలిసిపోతున్నాయి. మనం వచ్చాము అంటే ఖచ్చితంగా ఏదో మన వల్ల ఒక ఉపయోగం ఉండే వచ్చి ఉంటాం. అది మనం చూసే వెళ్ళాలి, చూడకుండా ఎందుకు వెళ్ళిపోవాలి? కానీ పాపం ఆ సిచ్యువేషన్ లో వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయకపోవడం అనేది, వాళ్ళకి చేయలేకపోవడం అనేది ఎంత పెయిన్ఫుల్, ఎంత కష్టం అనిపిస్తూ ఉంటారా ఆ బాధ అనేది. అట్లా ఉండకూడదు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎవరైనా అలాంటి సిచ్యువేషన్ లో చూసిన వాళ్ళు, ఒక పెయిన్ అనుభవిస్తున్న వ్యక్తిని చూస్తే నాకు నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఎందుకంటే నేను కూడా కొన్ని రోజులు పెయిన్ అనుభవించిన వ్యక్తినే కాబట్టి ఆ పెయిన్ వాల్యూ I know.
అదేలేండి,
బాధ అనేది ఒక అద్భుతమైన, అది కూడా ఒక అద్భుతమైన విషయం అండి. దాన్ని నిజంగా అర్థం చేసుకోవాలి, దాంతోపాటు ట్రావెల్ అవ్వడం నేర్చుకోవాలి.
పెయిన్
అంతే అండి. మన హ్యాపీనెస్ వచ్చినప్పుడు ఎలా ఎగురుతున్నామో బాధ కూడా మనలో ఒక పార్ట్ అంతే. ఆ పెయిన్ ని కూడా మనం అర్థం చేసుకోగలగాలి, ట్రావెల్ చేయాలి.
దాంతో ట్రావెల్ చేయాలి.
ఆ ట్రావెల్ చేస్తేనే కదండి, ఎప్పుడు హ్యాపీగా ఉంటే కూడా ఏంటి మనకు బాధ విలువ కూడా తెలియదు, బాధగానే ఉంటే కూడా హ్యాపీనెస్ విలువ తెలియదు. ప్రతిదీ చేంజ్ అయిపోతుందండి. ఈ టైంలో ఉండదు, ఇంకొక టైంలో ఉండదు. ఫిలాసఫీ అంటారేమో దీన్ని, అంతేనేమో. <laughs> నేను నేర్చుకున్న దాంట్లో ఇదంతా ఒక పార్ట్ అంతే.
అదేలేండి. మీరు ఎక్కువగా కెరీర్ కానివ్వండి, లైఫ్ కానివ్వండి, మీరంతా ఫిలసాఫికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీరు మాట్లాడగలుగుతున్నారు. అది చాలా గొప్ప మెచ్యూరిటీకి సంకేతం చాలా. ఎందుకంటే అంత మెచ్యూరిటీ లేకపోతే మీరు ఇంతవరకు
అన్ని చాలా తొందరగా మనకి ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, కొన్ని కొన్ని అనుభవాలు వచ్చిన తర్వాత నేర్చుకుంటాం కదండి. ఖచ్చితంగా కొంతమంది ఏం నేర్చుకోరు అనుకోండి, 70, 80, 90 వచ్చినా కూడా వాళ్ళు ఇంకా ఏదో తిట్టేసి మళ్ళీ గొడవ పడేసి వెళ్ళిపోతారు, అది వేరే విషయము. కొన్ని సిచ్యువేషన్స్ ఒక్కొక్క టైంలో కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి. నాకేంటంటే అంటే చిన్నతనంలోనే అన్నీ వచ్చేసాయి <laughs> కాబట్టి <laughs> కాబట్టి ముందు నుంచి అన్ని నేర్చుకుంటూ పెరిగాను కాబట్టి అండి తొందరగా ఫిలాసఫీ కూడా వచ్చేసింది.
20లో 60 మీరు.
ఏం చేయలేము. ఒక్కోసారి నాకే అనిపిస్తుంది, ఏంటి నేను అన్నిటికీ ఇంత ఆలోచించి ఓకే ఇదంతా ఈజీ ఇట్లా. నిజంగానే ఒక్కోసారి మనం దాన్ని ఫీల్ అవ్వాలంటే, ఒక ఎంజాయ్మెంట్ ఫీల్ అవ్వాలంటే ఒక ఎంజాయ్మెంట్ కూడా ఒక్కోసారి ఓకే పర్లేదు, ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనికి మరీ ఎందుకు అంత ఆలోచించాలన్న ఫీలింగ్ లో గెలిపినప్పుడు అనిపిస్తుంది, నా మీద నాకే జోక్ అనిపిస్తుంది.
ఏంటంటే
ఓకే మనం చాలా తొందరగా అన్ని నేర్చుకుని గమ్మున కూర్చోవాల్సి వస్తుంది.
నాకు తెలిసి మీరు బలగం తర్వాత కూడా రావాల్సినప్పుడు వస్తుంది, రావాల్సిన వాళ్ళకి వస్తుంది, ఇందులో నేను పడవలసిన గొప్పతనం ఏముంది అమ్మా, మీరు ఫంక్షన్ కి రండి అవార్డు ఉందండి, ఈ అవార్డు ఏముంది బాబు.
అప్పటికంత ఫిలాసఫీ రాలేదండి, కొంచెం హ్యాపీగానే అనిపించింది, హ్యాపీలో షాక్ అనిపించింది మెయిన్. అదే ఆ షాక్ లో ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సక్సెస్ అనేది నేను అప్పుడే చూసాను.
అది ఎంత గొప్ప సక్సెస్ అంటే మీ ఫిలాసఫీకి అది షాక్ ఇచ్చింది.
నిజంగా అండి, ఇది విషయం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే నేను అన్ని బాధ, కష్టం, నష్టం అన్ని చూశాను. నేను చూడండి ఏదన్నా ఉంది నా లైఫ్ లో అంటే ఒక సక్సెస్ అనుకునేదాన్ని. ఎందుకు నేను ఇంత కష్టపడతాను, ఇన్ని ఆలోచిస్తున్నాను, ప్లాన్డ్ గానే ఉన్నాను, నా ఆలోచన విధానంలో పెద్దగా లోపం లేదు, నా కష్టంలో లోపం లేదు,
అందంగా ఉన్నాను,
అందంగా
ఉన్నాను, ఇవి కూడా వస్తాయిలేండి
ఆలోచనలు వస్తూనే ఉండేటివి. ఏంటి నువ్వు ఆర్టిస్ట్ గా ఎందుకు పేరు రావట్లేదు, నాకు ఎందుకు ఆ రెస్పెక్ట్ దొరకట్లేదు అనేది ఉండేది. కానీ ఏంటో ఒక్కసారిగా సక్సెస్, అందరూ ఫోన్ చేసేసి మీరు బాగా యాక్ట్ చేశారు, బాగుంది మూవీ, మీకు మంచి అవకాశం దొరికింది అని ఇట్లా అప్రిషియేషన్స్, నిజంగా కీప్ it up అని ఎవరైనా అంటే కూడా ఎలా తీసుకోవాలి ఇప్పుడు నేను, నిజంగా నాకు అర్థం కాలేదు. అందరూ పొగడ్డం అనేది నాకు
జీవితంలో మొదటిసారి
అందరినీ నేను అంత రెస్పెక్ట్ నేను ఎదుటి మనిషికి ఇవ్వడమే తప్ప నేను ఎక్స్పెక్ట్ చేసినంత రెస్పెక్ట్ నాకు దొరకడం చాలా తక్కువ టైంలోనే నేను చూసా. అది గొప్ప వ్యక్తులైతేనే, అంటే నాకన్నా, అంటే నాకు అనిపించేది ఒక గొప్ప వ్యక్తి మాత్రమే నన్ను అర్థం చేసుకోగలరు, రెస్పెక్ట్ చేయగలరు అని.
ఎగ్జాక్ట్.
అంటే నా గురించి, నా యాటిట్యూడ్ గురించి, నా మనస్తత్వం గురించి వాళ్ళు మాత్రమే గెస్ చేయగలరు అనిపించేది. ఎందుకంటే మనం మాట్లాడేదే ప్రతి ఒక్కరికి ఓకే ఈమె చాలా తెలివైంది, లేదంటే ఈమె ఇట్లా కొంచెం వేరుగా ఉంది అనుకుంటారే కానీ అంత ఈజీగా నన్ను అర్థం చేసుకోలేకపోయేవాళ్ళు. అట్లాంటిది ఒక రెస్పెక్ట్ దొరకడం అనేది నేను కూడా ఎక్స్పెక్ట్ చెయ్యింది కాబట్టి అంత లవ్, అంత ఎమోషన్ అంత దొరికేసరికి ఓకే నేను అచీవ్ చేశాను, ఓకే thanks my God, నువ్వు ఉన్నావు దేవుడా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.